Praise Lord, hallelujah. ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మా యొక్క కార్యక్రమం వీక్షిస్తున్న మీ అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా? ప్రభువునందు మీరందరూ స్థిరులై ఉన్నారని, దేవుని యొక్క మహాకృపలో మీరందరూ వర్ధిల్లుచూ ఉన్నారని నేను ఎంతగానో ఆశిస్తూ ఉన్నానండి. ఆ యొక్క మహా గొప్ప దేవుని కృపలో ఈ సమయంలో మనందరము మరి ఒకసారి ఆయన యొక్క సన్నిధిలో చేరుటకు ఆయన ఎంతగానో మన యందు కృప చూపి ఉన్నాడు. ఆ దేవాది దేవునికి మరి ఒకసారి నేను ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. దయచేసి దేవుడు ఎంతగానో దయగలిగినటువంటి వాడండి. ఆయన ఎంతగానో మన యందు కృప చూపుచున్నటువంటి దేవుడు. ఆ కృపను ఎరిగినటువంటి వారు, ఆయన యందు చాలా చక్కగా పరిచర్య చేస్తున్నటువంటి ఒక ఫ్యామిలీ ఒక ఊర్లో ఉందండి. ఒక ఊర్లో ఉన్నారు. వాళ్ళు దేవుని యందు ఎంతగానో చాలా చక్కని పరిచర్య చేస్తూ ఉన్నారు. దేవుని సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు. వాళ్ళు ఎంతగానో వృద్ధి చెందుతూ ఉన్నారండి. అటువంటి వారు దేవునికి అవిధేయులవుతారు. ఏమవుతారండి? దేవునికి అవిధేయులవుతారు. దేవుణ్ణి వాళ్ళు శోధించిన వారు అవుతారు. క్షమించండి, దేవుణ్ణి వారు శోధించిన వారు అవుతారు. దేవుణ్ణి శోధించి దేవుణ్ణి మోసపుచ్చిన వారు అవుతారండి. మోసపుచ్చిన వారు అవుతారు. దేవుణ్ణి శోధించి మోసపుచ్చి వారు చూడండి ఈ లోకం నుండి ప్రభువునందు నిద్రిస్తారండి. ఈ లోకంని ప్రభువునందు నిద్రిస్తారు. ఇది చాలా ఆశ్చర్యం కదండి. ఇది చాలా ఆశ్చర్యం. ఎందుకంటే ప్రభువునందు ఎంతో నమ్మకముతో పరిచర్య చేస్తూ ఉన్నారు, నమ్మకంతో పరిచర్య చేస్తున్నారు. ఆ కాలంలో వారు ఉన్నటువంటి ఆ కాలంలో, ఆ ప్రాంతంలో, ఆ సమయంలో దేవుని యొక్క పరిచర్య విస్తరిస్తుంది, ప్రబలుతూ ఉంది. అనేక ప్రాంతములకు అనేక మందికి దేవుని యొక్క సువార్త ప్రకటించబడుతుంది. అనేక మంది దేవుని యందు శిష్యులుగా మారుతూ ఉన్నారు. అనేక మంది దేవుని యందు స్థిరపడుతూ ఉన్నారు, మారు మనస్సు పొందుతూ ఉన్నారు. ప్రభువు నందు ఎంతోమంది విశ్వాసము పొందుకుంటూ ఉన్నారండి. విశ్వాసులు అవుతూ ఉన్నారు, విశ్వాసులుగా మార్చబడుతూ ఉన్నారు. అటువంటి ఆ సమయంలో చూడండి, నమ్మకముగా పరిచర్య చేస్తున్నటువంటి ఆ యొక్క భార్యాభర్తలు ఇద్దరు దేవుణ్ణి మోసపుచ్చిన వారు అవుతారు. దేవుణ్ణి మోసపుచ్చిన వారు అవుతారండి. దేవుణ్ణి శోధించిన వారు అవుతారు. వాళ్ళు దేవుణ్ణి శోధించిన వారు అవుతారు. ఎవరనుకుంటున్నారా? చూడండి, పరిశుద్ధ గ్రంథముల నుండి అపోస్తలుల కార్యములు 5వ అధ్యాయము మొదటి నుండి కొన్ని వచనములు చదువుకుందామండి. మొదటి నుండి కొన్ని వచనములు, అపోస్తలుల కార్యములు 5వ అధ్యాయము మొదటి నుండి కొన్ని వచనములండి. అననీయ అను ఒక మనుష్యుడు తన భార్య అయిన సప్పీరాతో ఏకమై పొలమమ్మెను. భార్య ఎరుకనే వాడు దాని వెలలో కొంత దాచుకొని కొంత తెచ్చి అపోస్తలుల పాదముల యొద్ద పెట్టెను. అప్పుడు పేతురు, అననీయ, నీ భూమి వెలలో కొంత దాచుకొని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు సాతాను ఎందుకు నీ హృదయమును ప్రేరేపించెను? అది నీ యొద్దనున్నప్పుడు నీదే గదా, అమ్మిన పిమ్మట అది నీ వశమై ఉండలేదా? ఎందుకు ఈ సంగతి నీ హృదయములో ఉద్దేశించుకున్నావు? నీవు మనుషులతో కాదు దేవునితోనే అబద్ధమాడితివని వానితో చెప్పెను. హల్లెలూయా. చూడండి, అననీయ అనేటువంటి ఒక మనుష్యుడున్నాడు. ఆయన యొక్క భార్య సపీరా. వీళ్ళు చూడండి, అపోస్తలుల కార్యములు అంటే అపోస్తలులు ఆ పరిచర్య చేస్తున్నటువంటి ఆ ప్రాంతం, ఆ యొక్క సమయంలో అపోస్తలుల పరిచర్య జరుగుతున్నటువంటి ఆ కాలంలో దేవుని యందు ఎంతో నమ్మకముగా పరిచర్య చేస్తూ ఉన్నారు. ఎంతో నమ్మకంగా పరిచర్య చేస్తున్నారు. పేతురు, యోహాను వీళ్ళు దేవుని యొక్క పరిచర్యను, దేవుని యొక్క సువార్తను బలముగా ముందుకు తీసుకువెళ్తూ ఉన్నారు. వాళ్ళతో కలిసి పరిచర్య చేస్తూ ఉన్నారు. దేవుని యొక్క శిష్యులతో కలిసి పరిచర్య చేస్తూ ఉన్నారు. ఆ సమయంలో వీళ్ళు ఎంతగా పరిచర్య చేస్తున్నారు చూడండి, ఎంత నమ్మకంగా చేస్తున్నారా, ఎంత గొప్పగా పరిచర్య చేస్తున్నారా. అనేకమైన అద్భుతమైన కార్యములు మనుషులందరి ఎదుట జరుగుతూ ఉన్నవి. అనేక మంది ఆ కార్యములు చూచి దేవుని యందు విశ్వాసం ఉంచుతూ ఉన్నారు, విశ్వాసం ఉంచుతున్నారు, మారు మనసు పొందుతూ ఉన్నారు. యూదులే కాదు, అన్యులు ప్రతి ఒక్కరూ ప్రభువునందు ఏం చేస్తున్నారండి? విశ్వాసము కలిగి విశ్వసించి నమ్మకము ఉంచి దేవుని యందు మారు మనసు పొందుతూ ఉన్నారు. దేవుని యందు మారు మనసు పొందుతున్నారు. ఆ సమయంలో చూడండి, అక్కడ ఉన్నటువంటి ఆ అపోస్తలులందరూ ఏం చేశారంటే, వారి దగ్గర ఉన్నటువంటి పొలములు కానీ, ఆస్తులు కానీ, లేకపోతే గృహములు కానీ వీటన్నిటినీ అమ్మేసి ఆ వచ్చినటువంటి ఆ డబ్బునంతటిని ఎవరైతే ఈ అపోస్తలులు ఇప్పుడు ముందు ఎవరైతే ఉన్నారో, అంటే పేతురు, యోహాను, ఈ యొక్క 12 మంది శిష్యులు ప్రముఖులు వీళ్ళ యొద్దకు తెచ్చి ఆ డబ్బులు ఇస్తున్నారు. ఆ తెచ్చినటువంటి డబ్బును వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే, ఆ అపోస్తలులు ఎవరైతే శిష్యులుగా మారుతూ ఉన్నారో, ఎవరైతే శిష్యులు ఉన్నారో వాళ్ళందరికీ సమానంగా పంచుతున్నారు. సమానంగా పంచుతున్నారు అంటే ఒకరు ఎక్కువ అని లేదు, ఒకరు తక్కువ అని లేదు, అందరికీ సమానంగా పంచుతున్నారు. ఇక్కడ మనం ఒకసారి గ్రహిస్తే వీరి చూడండి, దీనివలన ఏమవుతుందంటే ఏ ఒక్కరు ఎక్కువగా ఉండరు, ఏ ఒక్కరు ఒకరికంటే ఒకరు ఎక్కువగా ఉండరు, అందరూ సమానత్వం కలిగి ఉంటారు. ఇది చాలా మంచి పని కదండి, ఇది చాలా మంచి పని కదా. ఇదే విధంగానే ఇప్పుడు కానీ జరిగితే ఎంత బాగుంటుందో. ఆమేన్, హల్లెలూయా. అది జరగదనుకోండి చాలామంది. చూడండి, మరి ఆ కాలంలో ఏం చేస్తున్నారు? ఆస్తులు, వాళ్ళకున్నటువంటి ఆస్తులు, వాళ్ళకున్నటువంటి పొలములు అన్నింటినీ అమ్మేసి ఆ డబ్బులన్నీ తెచ్చి పేతురు, యోహాను, ఈ ప్రముఖులు ఎవరైతే ఉన్నారో వారికి తెచ్చి ఇస్తే వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాటిని అందరికీ పంచుతున్నారు, అందరికీ సమానంగా పంచిపెడుతున్నారు. ఆ సందర్భంలో ఆ శిష్యుల్లో ఉన్నటువంటి ఎవరు? అననీయ మరియు సప్పీరా. వీళ్ళు ఏం చేస్తున్నారండి? వాళ్ళకున్నటువంటి పొలమును అమ్మి ఉన్నారు. అమ్మగా వచ్చినటువంటి ఆ డబ్బును తీసుకొని అననీయ పేతురు గారి దగ్గరికి వచ్చారు. పేతురు అంటున్నాడు ఏమని? అననీయ, ఆ వచ్చినటువంటి అననీయతో అంటున్నాడు, అననీయ, నీ భూమి వెలలో కొంత దాచుకొని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు సాతాను ఎందుకు నీ హృదయంను ప్రేరేపించెను? అరే చూడండి, అననీయ ఏం చేశాడు? డబ్బులు తీసుకొని వచ్చాడు పేతురు గారి దగ్గరికి. కానీ పేతురు గారు అంటున్నారు, అమ్మగా వచ్చినటువంటి డబ్బులలో కొంత డబ్బును నువ్వు దాచుకొని, తెచ్చి ఇస్తున్నావు అని ఆయన అనగానే చూడండి, అప్పుడు పేతురు, అననీయ, నీ భూమి వెలలో కొంత దాచుకొని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు సాతాను ఎందుకు నీ హృదయంను ప్రేరేపించెను? అననీయ అనుకుంటున్నాడు, ఈ డబ్బులు అంటే ఇంతే వచ్చింది అని చెప్తే కనుక ఎవరైతే చూస్తున్నారో నమ్ముతారులే అని చెప్పేసి ఆయనకు వచ్చినటువంటి డబ్బుల్లో కొంత భాగమును ఆయన దాచిపెట్టుకొని కొంత మొత్తమును తెచ్చి పేతురు గారికి ఇస్తున్నారు. కానీ పేతురు సామాన్యుడా? ఏమేన్? సామాన్యుడా అండి? దేవుని యొక్క శిష్యుడు, కేఫా అనబడినటువంటి వాడు. అటువంటి పేతురు అంటున్నాడు, ఏమేన్, పరిశుద్ధాత్మ ప్రభావంతో పరిశుద్ధాత్మను కలిగి ఆయన అంటున్నాడు, అననీయ, ఎందుకు నువ్వు ఇలా చేస్తున్నావు? ఆ పొలము నీదే కదా, అంతే కదండి, ఆ పొలం అననీయదే కదా, ఆ అమ్మగా వచ్చినటువంటి డబ్బుగానే అననీయదే. కానీ ఆయన అంటున్నాడు, ఇంతే నాకు డబ్బు వచ్చింది అని చెప్పేసి చెప్తున్నాడు. అబద్ధము చెబుతున్నాడు, అబద్ధము చెబుతున్నాడు, అబద్ధము చెబుతున్నాడు. అబద్ధము చెప్పడానికి అననీయాను ఏమైందంట? సాతాను ప్రేరేపించింది.
సాతాను ప్రేరేపించింది. ఆ సాతాను ప్రేరేపణకు చూడండి అననీయ లొంగిపోయాడు. అననీయ లొంగిపోయాడు. ఏ విధంగా అండి? వచ్చినటువంటి డబ్బు అది పొలము అననీయాదే, వచ్చినటువంటి డబ్బు అననీయాదే. అవును, తెచ్చి పేతురు గారి దగ్గర తెచ్చి అంత డబ్బులు ఇచ్చేసి పేతురు గారికి, అయ్యా నాకు ఇంకొంచెం ఎక్కువ కావాలి, ఏదో పలానా పని ఉంది అని చెప్పి తీసుకుంటే సరిపోతుంది కదా. కానీ ఆయన అనుకున్నాడు, ఇది ఎవరికి తెలుసులే, ఇది ఎవరికి తెలుసులే, నమ్ముతారులే అని అనుకున్నారు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు అన్నీ గ్రహిస్తూ ఉన్నాడు. ఆమేన్. ఆయన హృదయాంతరంగములను పరిశోధించేటువంటి వాడు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, యోబు గారు తెలుసు కదండి. యోబు గారు దేవుని చేత రెండంతల ఆశీర్వాదం పొందుకున్నటువంటి వ్యక్తి, అనేకమైన ఇబ్బందులు, ఇరుకులు, శ్రమలు అనుభవించినటువంటి వ్యక్తి. అటువంటి ఆ వ్యక్తి యోబు గారు అంటారు, బలమును జ్ఞానమును ఆయనకు స్వభావ లక్షణములు, మోసపడువారును మోసపుచ్చువారును ఆయన వశముననున్నారు. ఏమంటున్నారండి? మోసపడువారును మోసపుచ్చువారును ఎవరి వశమున ఉన్నారంట? దేవుని యొక్క వశములో ఉన్నారు. పాపం అననీయ సప్పీరా మర్చిపోయారు, మేము ఆయన యొక్క వశంలో ఉన్నాము, మేము మోసం చేస్తున్నామంటే అది ఆయనకు తెలిసి ఉంది, ఇప్పుడు ఆయన చూస్తూ ఉన్నాడు అని అననీయ సప్పీరా గ్రహించలేకపోయారు. కానీ ఎందుకంటే దుష్టుడు సాతాను ఏం చేశాడంటే వాళ్ళలో ఆ డబ్బు మీద కొద్దిగా వ్యామోహం, ఆ డబ్బు మీద కొద్దిగా ఆశనిచ్చాడు, ఆశని పెంచాడు అన్నమాట వాళ్ళలో. అరే చాలా డబ్బు ఉంది కదా, ఈ డబ్బులో కొంత నేను ఉంచుకొని కొంత ఇస్తే సరిపోతుంది కదా, ఆయన ఎవరు చూసినారులే, ఈ డబ్బు ఇంతనే నాకు వచ్చిందని ఎవరికేం తెలుసు, సపీరా నీకు నాకే కదా అని చెప్పేసి పాపం భార్యాభర్తలు ఇద్దరు బాగా మాట్లాడుకొని ఆ వచ్చినటువంటి ధనంలో కొంత ఎవరికి తెలియదులే అని చెప్పేసి దాచిపెట్టుకున్నారు. మరికొంత సొమ్మును తీసుకెళ్ళి పేతురు గారి దగ్గరికి ఇచ్చారు. పేతురు సామాన్యుడు కాదు కదా, పరిశుద్ధాత్మ పూర్ణుడు, పరిశుద్ధాత్మ చేత నింపబడినటువంటి వ్యక్తి. ఆయన అన్నాడు, అననీయ, ఎందుకు నువ్వు దేవుని మోసపుచ్చుతూ ఉన్నావు? ఎందుకు దేవుని నువ్వు మోసపుచ్చుతున్నావు? సాతాను ప్రేరేపణకు నువ్వెందుకు లొంగిపోయావు? నువ్వెందుకు లొంగిపోయావు అని అంటానే అననీయకు ఒక్కసారి గుండె బద్దలైంటదండి కదండి, గుండె బద్దలైంటది. ఇప్పుడు ఈ కాలం కానీ చాలామంది చూడండి, సహోదరి సహోదరుల, ఈ వాక్యం వింటున్నటువంటి మీరు జాగ్రత్త. దేవుని విషయమై మీరు ఏదైనాను సరే, అదే అంటే అవి డబ్బుల విషయమైతేనేమి, లేకపోతే ఏదైనా దేవునికి ఇవ్వాలనుకున్నటువంటి కానుక, అర్పణ ఏదైనా సరే అది మీదే అయినప్పటికీ మీరు దేవునికి ఇస్తానని మీరు చెప్పుకున్నారు కాబట్టి అది ఖచ్చితంగా దేవునిది అవుతుంది. అప్పుడు మీరు దేవునికి ఇవ్వాలని అనుకున్నారు, దేవునికి ఇవ్వాలని అనుకున్నారు. ఈ చూడండి, 1,00,000 రూపాయల డబ్బులు మీ దగ్గర ఉన్నాయి, 1,00,000 రూపాయల డబ్బులు మీ దగ్గర ఉన్నాయి. మీరు దేవునికి ఇవ్వాలనుకున్నారు, సంథింగ్ దేవునికి ఇవ్వాలనుకున్నారు, దాంట్లో సమ్ అమౌంట్, కొంత అమౌంట్ను ఒక 10,000 అనుకోండి, 10,000 దేవునికి ఇవ్వాలనుకున్నారు.
ఆ 10,000 దేవునికి ఇవ్వాలి మీరు ఖచ్చితంగా. ఎందుకంటే అది దేవునికి ఇవ్వాలని మీరు అనుకున్నారు కదా, అది దేవునికి ఇస్తానని చెప్పుకున్నారు కదా, దేవుని అయిపోయింది ఇంక అక్కడ. అది మీరు అక్కడ దేవునికి ఖచ్చితంగా ఇవ్వాలి. అది ఇస్తేనే కదండి దేవుడు మళ్ళీ మిమ్మల్ని దీవిస్తాడు, ఖచ్చితంగా దీవిస్తాడు దేవుడు. చాలామంది అంటారు, నేను నాకు ఇంత డబ్బులు వస్తే ప్రభువా, నాకు ఒక 10 లక్షల డబ్బులు వస్తే 5 లక్షలు నీకేనయ్యా అని అంటారు. 5 లక్షలు నీకేనయ్యా, 5 లక్షలు నాకు అని అంటారు. కానీ ఆ 10 లక్షల డబ్బులు వచ్చిన తర్వాత ఒక్కసారి ఆలోచించుకున్నారు, 10 లక్షలు అంటే 5 లక్షలు ఇవ్వాలి నా దేవునికి, ఆ పాస్టర్ గారికి ఏం లేని చాలా ఉంటుంది, ఆ సంఘానికి ఏముంది లేని అనేక మంది ఇస్తున్నారు కదా. అది కాదు, నువ్వు దేవునికి ఇవ్వాలనుకున్నావు, నువ్వెంత ఇవ్వాలనుకున్నావు అంత అది ఇవ్వాలి. అది దేవునికి నువ్వు ఇవ్వాలని అనుకున్నావు కదా, అది దేవునిది అయిపోయింది అక్కడ. అది ఖచ్చితంగా ఇవ్వాలి, అది ఖచ్చితంగా ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత దేవుడిని నువ్వు శోధించు, దేవునికి ఇచ్చి నువ్వు శోధించు, దేవుడు నీకు సహాయం చేస్తాడు. సహోదరి సహోదరుడా, మోసపుచ్చేటువంటి మనసు మనకు వద్దు. మనలో ఆ మోసపుచ్చేటువంటి ఆ యొక్క ఆలోచనను సాతానుగాడు మనకేం చేస్తాడంటే మనలో పుట్టిస్తాడు. వాడొచ్చి మనకు తెలియదు మనం వాని చేతిలో మోసపోతున్నాము అని. వాడు మనల్ని మోసపుచ్చుతాడు. ఆటోమేటిక్గా మనం మోసపడబడుతుంటాం, వాని చేత మనం మోసపడతాం. అననీయ సప్పీరా సాతానుగాని చేత మోసపడ్డారు, మోసం చేయబడ్డారు. వాడు ఏమని మోసం చేశాడంటే, ఈ డబ్బులు మీవే కదా, కొంచెం తీసుకోండి, ఎవరికేం తెలుసు అని వాడు అన్నాడు. కానీ అన్నిటినీ దేవుడు చూస్తున్నాడన్న విషయం వానికి కానీ తెలుసు. కానీ వాని పని ఏమంటే దేవుని నుండి వాళ్ళని తప్పించాలి, దేవుని నుండి వాళ్ళని దూరం చేయాలి అని వాని పని. సహోదరి సహోదరుడా, మిమ్మల్ని కానీ చూడండి, సాతానుగడు పరిశోధిస్తూ ఉంటాడు. దేవుణ్ణి నుండి మిమ్మల్ని తప్పించాలని వాడు ఎప్పుడు అనుకుంటూ ఉంటాడు, వాడు ఎప్పుడు అనుకుంటూ ఉంటాడు. సహోదరి సహోదరుడా చూడండి, అపోస్తలులు అంటే దేవుని యొక్క శిష్యులు వారితో కలిసి పరిచర్య చేస్తూ ఉన్నారు, మంచి పరిచర్య చేస్తున్నారు. అననీయ సప్పీరా చాలా మంచి పరిచర్య చేస్తున్నారు. వాళ్ళనే సాతానుగాడు ఏం చేశాడు? ప్రేరేపించాడు. డబ్బులు నీవేలే, ఏం కాదులే అని చెప్పేసి మోసం చేసే విధంగా ఏం చేశాడు? వాళ్ళని ప్రేరేపించాడు. ఆనాడు అవ్వను ప్రేరేపించాడు, తెలుసు కదా. ఆదాము అవ్వ వారిని వాళ్ళ ఆ కాలంలో అవ్వను ప్రేరేపించాడు. అవునా, నిజమా, ఈ పండు తింటే చనిపోతారా అని ఆనాడు అవ్వను ప్రేరేపించాడు. ఆ అవ్వను చూడండి, ఆ మాటని అవ్వ గ్రహించింది. కానీ వాని ఆ సాతాను చేత మోసపోబోతున్నాను అన్న విషయం మాత్రం అవ్వ గ్రహించలేదు. ఏమవుతుందిలే, దేవునికి తెలుసా, ఎవరు లేరు కదా ఇక్కడ అనేటువంటి స్థితిలో అవ్వ ఆ రోజు ఆ తినకూడదు, దేవుడు తినకూడదు అని చెప్పినటువంటి ఆ పండును తినింది. మరి ఈనాడు చూడండి, ఆ యొక్క అననీయ సప్పీరా ఆ కాలంలో, అపోస్తలుల కాలంలో అననీయ సప్పీరా వాళ్ళకి తెలుసు కదా, అయినప్పటికీ వారు ఏం చేశారంటే, ఏమయ్యారంటే సాతాను చేత ప్రేరేపించబడ్డారు. సాతాను చేత ప్రేరేపించబడ్డారు.
ప్రేరేపించబడి ఏం చేశారు? దేవుణ్ణి మోసపుచ్చాలి అనుకున్నారు. అక్కడ వాళ్ళు అనుకున్నారు అంతే. అక్కడ దేవుడు మోసపోవడం లేదు, దేవుడు అన్నింటినీ చూస్తూ ఉన్నాడు. అందుకే యోబు గారు అన్నారు ఏమని? ఎవరైతే మోసపడువారును మోసపుచ్చేవారును అందరూ ఎక్కడున్నారంట? దేవుని యొక్క వశమున ఉన్నారు. చాలా జ్ఞాని కదండి యోబు గారు. అందుకే వాళ్ళ భార్య తిట్టమనను దేవుని తిట్టలేదు. వాళ్ళ స్నేహితులు వచ్చి ఏవేవో అన్నను ఎక్కడా యోబు గారు చెల్లించలేదు. ఎందుకంటే యోబు అంత జ్ఞానం కలిగి ఉన్నాడు. ఆయనకు తెలుసు, దేవుని యొక్క బలము తెలుసు, దేవుని యొక్క లక్షణములు తెలుసు, అన్నీ తెలుసు. మోసపరిచేటువంటి వారు, మోసపుచ్చేటువంటి వారు అందరూ ఆయన వశంలో ఉన్నారు. బాధపడేవారు ఆయన వశంలో ఉన్నారు, దుఃఖించువారు ఆయన వశంలో ఉన్నారు, సంతోషించువారు ఆయన వశంలో ఉన్నారు. ప్రతి ఒక్కరూ ఆయన వశములో ఉన్నారు. ప్రపంచమంతయు ఆయన వశములో ఉన్నది అన్న విషయము, ఆ జ్ఞానము యోబు గారికి ఉంది. అందుకే వాళ్ళ భార్య వచ్చి నువ్వు దేవుని దూషించు అని చెప్పినప్పటికీ ఆయన మూర్ఖురాలిగా మాట్లాడకు, మూర్ఖురాలిగా మాట్లాడకు, మంచిని మాత్రమే ఎప్పుడు పొందుకుంటూ ఉంటామా? ఇంతవరకు మంచిని పొందుకున్నాం కదా, మరి చెడు కలిగినప్పుడు ఇది అనుభవించడంలో తప్పేముంది, వట్టి చేతులతో వచ్చాము అని చాలా చక్కగా యోబు గారు మాట్లాడతారండి. అంత జ్ఞానం కలిగి మాట్లాడతారు. పాపం అననీయ సప్పీరా ఆ జ్ఞానమును కోల్పోయినారు. ఎందుకంటే పక్కన సాతాను గడు ఏం చేస్తున్నాడు? ప్రేరేపిస్తూ ఉన్నాడు. వారి ప్రేరేపణకు వాళ్ళు లొంగిపోయినారు, వాళ్ళు లొంగిపోయినారు. సహోదరి సహోదరుడా, నువ్వు కానీ ఏ పరిస్థితుల్లో ఉన్నావో, సాతానుకు లొంగిపోయిన స్థితిలో ఉన్నావా, లేక లొంగిపోతున్న స్థితిలో ఉన్నావా? ఇది దేవునికి తెలియదులే అని చెప్పేసి చేయకూడని పని చేస్తూ ఉన్నావా? ఇతరులను మోసపరుస్తూ ఉన్నావా? ఇతరులను కాదు దేవుణ్ణే మోసపరుస్తూ ఉన్నావా? ఏం చేస్తూ ఉన్నావు సహోదరి సహోదరుడా? ఒక్కసారి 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 నీ పరిస్థితి నువ్వు చూడు, ఒకసారి గ్రహించు. నీ పరిస్థితిని నువ్వు ఒకసారి గ్రహించు. ఎలాంటి స్థితిలో ఉన్నావు? అననీయ సప్పీర స్థితిలో నీవు గనుక ఉంటే దయచేసి దేవుని యొక్క మాటలను గ్రహించు. ఎప్పుడైనా సరే, ఇప్పటికైనా నువ్వు దేవుని నేను మోసపరచలేను, దేవుణ్ణి మోసపరచలేను, దేవుణ్ణి మోసపరచలేను. ఎందుకంటే ఆయన వశంలో నేనున్నాను, ఆయన వశంలో నేనున్నాను. నేనేం చేస్తున్నది ఆయన చూస్తూ ఉన్నాడు, ఆయన దృష్టి నా మీద ఉంది అని చెప్పి నువ్వు గ్రహించు, తెలుసుకో, ఈ విషయం తెలుసుకో. చూడండి, అక్కడ అంటున్నాడు ఆయన, పేతురు గారు అంటున్నారు, అది నీ యొద్ద ఉన్నప్పుడు నీదే కదా, అమ్మిన పిమ్మట అది నీ వశమై ఉండలేదా? ఎందుకు ఈ సంగతి నీ హృదయంలో ఉద్దేశించుకొనుచున్నావు? నీవు మనుషులతో కాదు దేవునితోనే అబద్ధమాడితివని వానితో చెప్పెను. నీవు నాతో చెప్తున్నావు అనుకుంటున్నావు అననీయ, నీవు నాతో కాదు దేవునితో అబద్ధం ఆడుచున్నావు. ఆమేన్, హల్లెలూయా. ఒకటి చూడండి, దేవుణ్ణి మనం మోసపరచలేము. రెండు, దేవుని యొద్ద మనం అబద్ధం చెప్పకూడదు, దేవుణ్ణి మోసపరచకూడదు, దేవుని యొద్ద అబద్ధము చెప్పకూడదు, అబద్ధము చెప్పకూడదు. సహోదరి సహోదరుడా, అబద్ధము చెప్పు, అబద్ధములాడు పెదవులు ఏంటి? దేవునికి ఇష్టమైనవా? కాదు, దేవునికి అవి హేయములు. అబద్ధములాడిన పెదవులతో మళ్ళీ ఏ విధంగా దేవుణ్ణి స్తుతిస్తావు? అని పెదవులు హేయములు అంటున్నాడు, హేయములు అంటున్నాడు. ఎవరైతే అబద్ధములు ఆడుతున్నారో సహోదరి సహోదరుడా, ఒక్కసారి గ్రహించు, ఒకసారి గ్రహించు. అబద్ధములు చెబుతూ ఉన్నావా? చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో కాదు, ఇంట్లో వారితో కాదు, దేవునితో చెప్తున్నావా? నిన్ను నువ్వు ఒక్కసారి పరీక్షించుకో, ఆలోచించు. అబద్ధములాడు పెదవులు దేవునికి హేయములు, హేయములు. దేవుని వాక్యమును గ్రహించు, దేవుడు చెప్పిన ప్రకారం నడుచుకో, దేవుని యొద్ద నిందారహితునిగా జీవించు. అబద్ధము ఆడనటువంటి వానిగా నువ్వు జీవించు. మోసపరిచేటువంటి వానిగా కాకుండా నిర్దోషిగా, మోసము అనేదే చేయనటువంటి వానిగా నువ్వు జీవించు. ఆమేన్, హల్లెలూయా. అననీయ ఈ మాటలు వినుచునే, చూడండి, ఎప్పుడైతే పేతురు ఆ మాటలు అన్నాడో ఆ మాటలు వినుచునంట పడి ప్రాణము విడువగా వినిన వారి కందరికి మిగుల భయము కలిగెను. ఆమేన్, హల్లెలూయా. ఎప్పుడైతే పేతురు ఆ మాటలు అన్నాడో, నువ్వు దేవుని దగ్గర అబద్ధం ఆడుచు ఉన్నావు, నువ్వు దేవుణ్ణి మోసపరుచు ఉన్నావు అని చెప్పేసి ఎప్పుడైతే ఆ మాటలు పేతురు గారు అన్నారో వెంటనే అంట అననీయ అంట పడిపోయాడు. ముందేమో సాతాను చేత ప్రేరేపణ పొందుకొని ఆత్మీయ స్థితిలో నుంచి పడిపోయాడు. ఎప్పుడైతే ఈ మాటలు అన్నాడో వెంటనే పడిపోయాడు, చనిపోయాడు. ప్రభువునందు నిద్రించాడు, ప్రభువునందు నిద్రించాడు. సహోదరి సహోదరుడా, అట్లా స్థితులు మనకొద్దు. బహుశా దేవుని కృప వలన మనం అందరము ఎన్ని చేస్తున్నాను, ఎన్ని విధాలుగా మాట్లాడుతున్నాను, దేవుడు మనల్ని క్షమిస్తూ వస్తున్నాడు, ఆదరిస్తూ వస్తున్నాడు, ప్రేమిస్తూ వస్తున్నాడు, ప్రేమిస్తూ వస్తున్నాడు. ఇంకా ఎంతవరకు ఈ విధంగా ఉంటారు? చాలామంది చూడండి, చాలామంది ఉంటున్నారు, బాగానే ఉంటారు, మందిరానికి వెళ్తుంటారు, చాలా చక్కగా మాట్లాడుతుంటారు, చక్కగా పాటలు పాడుతుంటారు, చక్కగా వాక్యంను ప్రకటిస్తుంటారు, వాక్యోపదేశం చేస్తూ ఉంటారు. అయినప్పటికీ అబద్ధములు ఆడుతూ ఉంటారు. మరికొంతమంది అంటారు, నేను దేవుని కొరకు అబద్ధం ఆడుతున్నానండి. ఎవరు చెప్పారండి దేవుని కొరకు అబద్ధం ఆడమని? దేవుడు చెప్పాడా నా కొరకు నువ్వు అబద్ధం ఆడమని? అబద్ధములాడు పెదవులు హేయములని దేవుడు చెప్తుంటే చాలామంది అంటారు, నేను దేవుని కొరకు అబద్ధం ఆడుతున్నానండి, దేవుని పరిచర్య కొరకు అబద్ధం ఆడుతున్నానండి. అరే, ఏంటండి ఈ మాటలు? కొంతమంది ఉన్నారండి, ఆ మాటలు నేను విన్నాగానే నాకు చాలా బాధేసింది. అయ్యా ఏంటండి దేవుని కొరకు అబద్ధములు ఆడమని, అబద్ధము ఆడడం ఏంటి? ఎవరు చెప్పారండి దేవుని కొరకు నువ్వు అబద్ధం ఆడని? దేవుడు చెప్పాడా నా కొరకు నువ్వు అబద్ధం చెప్పు అని? లేదే, సత్యమును ప్రకటించమని దేవుడు చెప్తున్నాడండి, అబద్ధమును కాదు. సత్యమును గ్రహించి సత్యమునందు నువ్వు జ్ఞానము కలిగి సత్య మార్గంలో నడవాలని దేవుడు కోరుకుంటూ ఉంటే నేను దేవుని కొరకు అబద్ధం చెబుతున్నానని ఎలా అంటావు సహోదరి సహోదరుడా? ఎక్కడ ఎప్పుడు నువ్వు అబద్ధం చెప్పకూడదు, మోసపరచకూడదు, మోసం చేయకూడదు, ఎవరిని మోసం చేయకూడదు. నువ్వు దేవుని మోసం చేయలేవు అనుకో, కానీ మనుషులు పాపం నిన్ను నమ్మినటువంటి వారు అనేక మంది ఉంటారు, వారిని మోసం చేస్తున్నావా? దయచేసి మోసం చేయకూడదు సహోదరి సహోదరుడా, మోసం చేయకూడదు, మోసం చేయకూడదు సహోదరి సహోదరుడా. యథార్థవంతునిగా జీవించు, నీతిని కలిగి జీవించు. ఆమేన్. చూడండి, అననీయ అంట అక్కడికక్కడే ప్రాణము విడిచి కింద పడిపోయాడు. అది తెలియనటువంటి సప్పీరా ఆయన అననీయ భార్య వస్తుందండి. వచ్చి చూడండి, 7వ వచనం ఉంటుంది. ఇంచుమించు 3 గంటల సేపటికి వాని భార్య జరిగినది ఎరుగక లోపలికి వచ్చెను. అప్పుడు పేతురు, మీరు ఆ భూమిని ఇంతకే అమ్మితిరా, నాతో చెప్పుమని ఆమెను అడిగాను. అందుకు ఆమె అవును ఇంతకే అని చెప్పెను. అందుకు పేతురు, ప్రభువు యొక్క ఆత్మను శోధించుటకు మీరెందుకు ఏకీభవించితిరి? ఇదిగో నీ పెనిమిటిని పాతిపెట్టిన వారి పాదములు వాకిటనే యున్నవి, వారు నిన్నును మోసుకొని పోవుదురని ఆమెతో చెప్పెను. వెంటనే ఆమె అతని పాదముల యొద్ద పడి ప్రాణము విడిచెను. ఆ పడుచువారు లోపలికి వచ్చి ఆమె చనిపోయినది చూచి ఆమెను మోసుకొని పోయి ఆమె పెనిమిటి యొద్ద పాతిపెట్టిరి. సంఘమంతటికి ఈ సంగతులు వినిన వారికి అందరికీ మిగుల భయము కలిగెను. పడిపోయి చనిపోయినటువంటి అననీయను అక్కడ ఉన్నటువంటి యువకులు ఆయన యొక్క శరీరంని తీసుకెళ్లి పాతి పెట్టి వచ్చారండి. ఈ విషయం తెలియలేదు పాపం సపీరాకు, ఈ విషయం తెలియదు. ఆమె కానీ వచ్చింది వారి దగ్గరికి, పేతురు గారి దగ్గరికి వచ్చింది. పేతురు గారు అడుగుతున్నారు, ఏమమ్మా సపీరా, నిజముగా మీరు ఇంతకే అమ్మి ఉన్నారా, ఇంత డబ్బులు కానంటే? సప్పీరా అంటుంది, అవునయ్యా అవునయ్యా అంతకే అమ్మాము మేము, అంతకే అమ్మాము అంటేనే వెంటనే పేతురు గారు అంటున్నారు, ఏమని, ఎందుకు మీరు దేవుని శోధించుటకు ఇద్దరు ఏకీభవించినారు? నీవును నీ భర్త అననీయ ఎందుకమ్మా మీరు ఏకీభవించి దేవుణ్ణి శోధిస్తున్నారు, దేవుని శోధిస్తున్నారు?
ఎందుకు ఇద్దరు ఏకీభవించే విధంగా చేస్తున్నారు? ఇదిగో అబద్ధం చెప్పినటువంటి మీ భర్త చనిపోయి ఉన్నాడు, ఆయనను తీసుకెళ్ళి పాతిపెట్టి వచ్చినటువంటి వారి యొక్క పాదములు దగ్గరికి వస్తున్నాయి, వాళ్ళు వస్తున్నారు అని అంటానే అననీయ అక్కడికక్కడ చనిపోతుంది. సహోదరి సహోదరుడా, వాళ్ళు ఆమెను తీసుకెళ్ళి అక్కడ పాతి పెట్టేసి వస్తారు. అక్కడ ఆ విషయం తెలిసినటువంటి వారందరూ అయ్యా అయ్యా బాబా ఎంత భయపడ్డారండి, వణికిపోయారు. ఆమేన్. భయము కలిగింది. దేవుని దగ్గర అబద్ధము చెప్పాలంటే అసలు భయము వణుకు పుట్టిందండి వాళ్ళందరికీ. ఈ మాటలు వింటున్నట్టు సహోదరి సహోదరుడా, ఈ వణుకు నీలో పుట్టునుగాక. ఆమేన్. అబద్ధము చెప్పాలంటే నీలో ఆ వణుకు పుట్టాలి. అయ్యో నేను అబద్ధము చెప్పాలని, నేను అబద్ధం చెప్పాలని, నేను ఏ విధంగా చెప్పాలి, నేను అబద్ధము చెప్పనండి, అబద్ధమును చెప్పడానికి నేను సాహసించనండి, అయ్యో దేవుని నేను మోసపుచ్చలేనండి, అయ్యో నేను దేవుని శోధించలేనండి అని ఆ స్థితికి రావాలి సహోదరి సహోదరుల. నీవు అబద్ధము చెప్పేటువంటి పరిస్థితి వచ్చినను అబద్ధము చెప్పకుండా నిలబడాలి. ఆ ప్రభువును వేడుకో, అయ్యా నేను అబద్ధము చెప్పకూడదయ్యా, అయ్యా నేను నిన్ను మోసపుచ్చకూడదయ్యా, నిన్నే కాదు ప్రభువా ఎవరిని నేను మోసపుచ్చకూడదు, మోసం చేసేటువంటి ఆత్మను నన్ను తీసివేయండి, అబద్ధ మాటలు పలికేటువంటి ఆత్మ నన్ను తీసివేయండి అని ప్రభువు దగ్గర వేడుకో సహోదరి సహోదరుడా. ఇప్పటికే నన్ను దేవుని దగ్గర ఏదైనా మాట నువ్వు ఇచ్చి ఉన్నావా? ఇది దేవునికి ఇవ్వవలసిన సమయము, ఇది దేవునికి ఇవ్వవలసినటువంటి సొమ్ము, ఇది దేవునికి నేను ఇవ్వవలసినటువంటి కానుక, దేవునికి ఇవ్వవలసిన అర్పణ, ఇది ఏదైనా సరే నువ్వు దేవునికి ఇవ్వాలని అనుకున్నావా? అది దేవుడిని అయిపోయింది. అంతకుముందు నీదే, అది దేవుడిని అయిపోయింది. బహుశా ఒకవేళ నీకు అది కావాలా దేవుని దగ్గర అడుగు. కానీ ఇదే నాకు వచ్చింది, లేకపోతే నేను ఆ మాట చెప్పలేదని చెప్పేసి అబద్ధములు చెప్పకూడదు, మోసం చేయకూడదు. సహోదరి సహోదరుల, మోసం చేయకూడదు, అబద్ధము చెప్పకూడదు, దేవుణ్ణి శోధించకూడదు. యేసుక్రీస్తు ప్రభువారిని సాతాను వచ్చి శోధిస్తున్నప్పుడు ఏమంటాడు? తండ్రి అయిన దేవుణ్ణి శోధింపరాదని చెప్పిన వాక్యం ఉంది కదా. దేవుని వాక్యం సెలవిస్తుంది, నీవు దేవుణ్ణి శోధింపకూడదు. అపొస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం 9వ వచనం ఉంటుంది, మనము ప్రభువును మనము శోధింపకయుందము. ప్రభువును మనం శోధింపకయుందము. దేవుని మనం శోధించకూడదు. ఎందుకంటే ఆయన నీతో ఉన్నాడు. నీ కలిగేటువంటి నీ యొక్క పరిస్థితిని అంతటిని ఆయన ఎరిగి ఉన్నాడు. నువ్వు మోసం చెప్పవలసిన పరిస్థితి వస్తుందా? దేవుణ్ణి ప్రార్థించు. అయ్యా నాతో ఉన్నవాడవు నీవే, నా యొక్క పరిస్థితిని చూస్తున్న వాడవు నీవే, అయ్యా నేను ఎట్టి పరిస్థితులు నేను మోసం చెప్పకూడదయ్యా, మోసం చేయకూడదయ్యా, నేను ఎట్టి పరిస్థితుల్లో నేను అబద్ధం చెప్పకూడదయ్యా, నువ్వు నాకు సహాయం చేయి, నువ్వు నాకు సహాయం చేయి అని అంటేనే దేవుడు నీకు సహాయం చేస్తాడు సహోదరి సహోదరుడా. అంతేకాని నువ్వు అబద్ధం ఏముందిలే, ఏమవుతుందిలే, ఎవరు చూస్తున్నారులే, ఎవరికేం తెలుసులే అని చెప్పేసి మోసం చేయడానికి, అబద్ధం చేయడానికి నువ్వు సాహసం చేయకు, సాహసించకూడదు. ఎందుకంటే అవి సాతాను యొక్క క్రియలై ఉన్నాయి, అది సాతాను యొక్క ప్రేరేపణ అయి ఉంది. అది తెలుసుకో, అది తెలుసుకొని జీవించు సహోదరి సహోదరుడా. దేవుడు ఈ వాక్యమును మీ జీవితంలో ఫలింపచేయునుగాక. ఆమేన్. మీ జీవితం అంతయు ఎట్టి పరిస్థితులను అబద్ధములు చెప్పక ఎందుకు కాక, నీ జీవితం అంతయు ఎట్టి పరిస్థితులను ఎవరిని మోసం చేయకుండా ఉందువుగాక. ఆమేన్. అట్టి పరిస్థితుల నుండి దేవుడు నిన్ను తప్పించునుగాక. హల్లెలూయా. ఆమేన్. ప్రార్థన అండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీకు వందనాలు స్తోత్రములైనా తండ్రి. విన్నటువంటి ఈ మాటలన్నింటినీ మరి తండ్రి ప్రభువా, విన్నటువంటి ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపచేయండి తండ్రి. ఎవరును ఎట్టి పరిస్థితులను ప్రభువా అయ్యా మీకు మాట ఇచ్చి మాట తప్పకూడదు నైనా, మాటను మార్చకూడదు తండ్రి. ఎట్టి పరిస్థితులను మరి తండ్రి ప్రభువా, అది ఎవరి యొద్దను మరి తండ్రి ప్రభువా వారు మాట తప్పకూడదు నైనా. అయ్యా మాట తప్పేవాడు నువ్వు కాదు నన్ను తండ్రి. అట్టి నైనా మీ యొక్క కుమారులు కుమార్తెలైనటువంటి అయ్యా వింటున్నటువంటి వారందరూ మరి తండ్రి ప్రభువా ఎట్టి పరిస్థితులను మాట తప్పు వారిగాను అయ్యా మాటను మరి తండ్రి ప్రభువా వెనక్కి తీసుకునే వారిగాను వారు ఉండకూడదు నన్ను తండ్రి. మాట మీద నిలబడి వారుగా వాళ్ళు ఉందురుగాక నన్ను తండ్రి. మోసము చేసినటువంటి అయ్యా ఆత్మను యేసునామములో కొట్టివేస్తున్నాను తండ్రి ప్రభువా. అయ్యా అబద్ధములు చెప్పినటువంటి ఆత్మను నేను యేసునామములో కొట్టివేస్తున్నాను తండ్రి. అట్టి యొక్క పరిస్థితులను వారి నుంచి తీసివేయండి నన్ను తండ్రి ప్రభువా. అట్టి పరిస్థితుల నుండి వారిని తప్పించండి నన్ను తండ్రి, వారిని బలపరచండి. యథార్థవంతముగా నన్ను తండ్రి సత్యమును అనుసరించి మరి తండ్రి వారు జీవించదురుగాక నన్ను తండ్రి. అయ్యా మీకు వందనాలు స్తోత్రములు తండ్రి. ప్రతి ఒక్కరిని మరి తండ్రి ప్రభా మీ అధీనంలో ఉంచుకొని తండ్రి అయ్యా మీ చిత్త ప్రకారం నేను తండ్రి వారిని నడిపించండి నైనా, వారి జీవితంలో జరిగించమని మా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్. ఆమేన్.